ఏడుకొండల జీవితం చెప్పాలి.
ఏడుకొండల వారి జీవితం చెప్పాలి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారు వెంకటమగ చెప్పాలి.
ఆ ఎల్లవరు కదా చెప్పాలి.
వెంకటమగదంటే రామాయణంలో గాని పుస్తకంలో గాని గ్రంథములో గాని రచించబడలేదమ్మా.
ఓ భారతంలో కానీ ఓ గ్రంథంలో కానీ ఆహా అవునమ్మా, నోటు దగ్గర మించిన కదండి.
కళ్ళతో చూసి నోటితో గౌలిన పాట దీన్ని ఎకరమగలంటారు.
ఆ ఓ ఎల్లవరు కదంటారు. ఆ ఎల్లవరు కదంటారు. అబ్బా మీ పాప తగల, ఇప్పుడు మీ పాప కావాలి. ఇప్పుడు నా తల్లి ఇప్పుడు పాప వచ్చింది, మైకెట్టుకెళ్ళినవరా సాయి?
మైక్ మైకర సాయి మైక్ పాపం
గంపేసి కప్పెట్టిన ఆగదు. ఇప్పుడు
మన గొడవ కన్నా వాళ్ళిద్దరు గొడవ ఎక్కువైపోయింది.
మనం చెప్పింది బుర్రకథ, వాళ్ళు విన్నది రామాయణం.
అయ్యి బాబోయ్, రేపు అన్నాక ఏమంటారు అనుకోండి, రేపు ఎక్కడి నుంచో తీసుకొచ్చారు, ముందు వాళ్ళు ఎవరితో చేయించుకుని బాగా చేశారు, ఒకటి ఒకటి వినకుండాను
తాడిగా నుంచి వచ్చారమ్మా. ఎంత అంటారు మా ఇద్దరు కథ అంటారు దీన్ని.
దీని వాయిదారు కదంటారు.
ఎంత బాగా చెప్పినా మా కథ అట్టుకెళ్ళి మా ఇద్దరిలో కలిపేస్తారు.
ఏ మీరు చూడు మానరు. రాహిరా ఎవయ్యా ఇప్పుడు ఎవయ్యా దీన్ని రాహిరా ఎక్కడ మగలంటారు, ఎలవర కదంటారు.
ఎల్లవారు కథ అంటారు.
ఎక్కడ మగదంటే రామాయణంలో గాని పుస్తకంలో గాని రచించబడలేదమ్మా.
ఓ భారతంలో కానీ ఓ గ్రంథంలో కానీ ఓహో నోటి దగ్గర మించిన కదండి.
కళ్ళతో చూసి నోటితో పాడిన పాట దీన్ని ఎక్కడ మగలంటారు.
ఓ ఎక్కడ కదంటారు. ఆ ఎల్లవారు
బాబులో బాబులో రామ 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 రామయ్య రామో రామ రామ. ఆహా చంద్రగిరిలోనమ్మ జిల్లమ్మ నాది కాపురము తిరుపతి కలియుగమ్మలోని. నా తల్లు పేరుమదేవి తల్లు రాజు. నా తల్లుకు గర్భములో ఆరుగురు జనమాలు. ఏమండి మాది చంద్రగిరి తాలూకా చిత్తూరు జిల్లానమ్మ, కాపురం తిరుపతి.
చిత్తూరు జిల్లండి. కలియుగమందండి.
కలియుగమందు తల్లి గారి పేరు
పేరుమండి.
పేరమ్మదేవి, తండ్రి గారి పేరు తిమ్మరాజు గారు.
తిమ్మరాజు గారండి.
అంటే వెంకటబాబు తండ్రి గారి పేరు తిమ్మరాజమ్మ. వారి వర్ణానికి దేవుడు వెంకట వర్ణానికి సూర్యవంశ రాజులమ్మ.
అవును, సూరజ్ రాజులండి. అవునమ్మా, ఆ సూర్యవంశరాజులండి.
వెంకట వర్ణానికి సూర్యవంశ రాజులు.
ఓహో, ఓ ఎలుకల వారండి.
వెంకటబాబు ఇంటి పేరు మన వెంకటబాబు ఇంటి పేరు వెనుకులు వారంటారు.
ఓహో, ఎలుకల వారు అంటారు.
ఏమంటారయ్యా? వెనుకుల వారంటారు.
ఓహో, ఓ
నాయన మార్కండేయ బాబు, మన కూర్చున్న భక్తులకి ఎవరికైనా సరే మన భగవంతుడే వెంకటబాబు గోత్రం ఏంటో తెలుసా?
ఆ ఆడి చూద్దామండి ఒకసారి.
అడుగు చూడు.
యాండి గోత్రం అంటే తెలుసండి.
అంటే వారు చాలా సంబరాలు విని ఉంటారు కదా, ఒకసారి అడుగు చూడు బాబు.
అవును. గోత్రం ఏంటండి?
మన వాండ్రమ్మకు తెలిసేమో, మన వాండ్రమ్మ గారికి కూడా తెలిసేమో.
ఎక్కడ ఉంది ఆవిడ?
ఆ ఎక్కడ ఉన్నా
ఓ అక్కడ ఉందా? ఇంకన్నా కాశీ గోత్రం అమ్మా.
ఎక్కడ గోత్రం అంటేనమ్మా కాశీ గోత్రం అంటారు.
ఆహా,
కాశీ గోత్రం అంటే ఏమిటి గురువు గారు అని అనుకోవచ్చు తల్లి.
అది కావచ్చు ఆహా, అవునవును.
అంటే మన రామాలయం ఉంది, దుర్గాదేవి అమ్మవారి గుడి ఉంది.
ఓహో,
అయితే అక్కడ పంతులు గారు వస్తారు, మీరు గుడిలోకి వెళ్తారు.
అవును. ఆహా,
గుడిలోకి వెళ్ళాక పంతులు గారు ఏమడుగుతారు?
ఆ పేరు అడిగితే పేరుకి ముందు ఒక గోత్రం ఉంటుంది.
మీ పేరేటమ్మా అని అడుగుతారు.
ఆ
పేరుకు ముందు నీ గోత్రం ఏంటని అడుగుతారు.
ఓహో, ఓ కాశీ గోత్రం అండి.
అంటే అంటే గోత్రమే వెంకటవ గోత్రము, కాశీ గోత్రమమ్మ.
ఆహా, ఓ తులసిరామం అండి.
వారి నామము తులసి నామం అంటారు.
ఆహా, అది కావచ్చు.
తులసి నామం అంటే ఏమిటండి అని కావచ్చు.
ఆ
అంటే ఆరుగురు అన్నదమ్ములు కలిపితే
ఒకే నామం అయ్యింది, తులసి నామం అయ్యింది.
ఆ నామమే ఈ ఏళ్ళ రోజున తులసి నామము కింద ఏర్పడింది.
ఆహా,
ఆనాడు తల్లి పేరమ్మదేవి గారు, తండ్రి తిమ్మరాజు గారు
ఆ 6 మాసాలు 18 రోజులు కాపురం చేస్తారు.
ఆవిడ గర్భవాసమున
సంతానం అన్నది కలుగుతుంది.
సంతానం కలుగుతుందట. ఎలాగా? అయ్యో తులసూరి గర్భాని నా పెద్దన్న గోవిందు సముజనమాలు. ఆహా, ఏమండి నా పెద్దన్న గోవిందరాజు అంటే ఎలాగుంటారో మీకు అసలు తెలుసా?
ఓహో, 6 మూళ్ళు అంటారు.
అడ్డము అడ్డము 6 ముళ్ళు పడి ఉంటారు. నిలువు
9 మూళ్ళు పడమంటారు.
9 ముళ్ళు పడి ఉంటారు. అచ్చాన బాబుడు అందగాడు.
ఓహో, అవును.
యావయ్యా ఆదిలక్ష్మి భూలక్ష్మి బంగారపు కొంచెము
ఓయ్, కాళ్ళు పడతా ఉంటారు. తలంపులు గారు దండవాడు వేసుకుని సాగిపోతూ ఉన్నాడండి.
ఏనాయనా
యాడు గురుగారు ఇప్పుడు ఇలా అందరూ అనుకుంటున్నారు బంగారు కొంచెం తలంపులు గారు వేసుకుని పడుకుంటున్నానికి తలగలు లేవా, టిక్కులు లేవా, బొంతలు లేవా అని అడుగుతున్నారు.
వాడు కుర్రోళ్ళు గోవిందరాజుకి బంగారపు కొంచెం వేసుకుంటాం ఎందుకు?
ఆ తలగలు లేవా, టిక్కులు లేవా, బొంతలు లేవా అని అడుగుతున్నారు.
ఎవరికి వచ్చిందా డౌట్?
అది ఇక్కడ ఉన్న ఆడవారికి అందరికి వచ్చేసిందండి.
అందరికి వచ్చిందా? మన వాండ్రమ్మకి వచ్చిందా?
మనం ఆడవాళ్ళు ఏదో ఆపలేదు.
అయ్యే ఎదురుకుండా కూర్చుంది పాపం.
మరేనమ్మా.
నాయన తలగాలు డిక్కులు లేకాదరా బాబు.
ఆహా,
అంటేనమ్మా ఏడు కొండలు డబ్బంతా కూడా దిగు తిరుపతి చేరుతుందమ్మా ఉదయాన్నే.
అవును.
దిగు తిరుపతిలోని మా పెద్దన్న గోవిందరాజులు బంగారు కొంచెముతో డబ్బంతా కొలిసి అల్లిచిపోయే భగవంతుడు ముచ్చురు సమట్ల బట్టి ఆ బంగారపు కొంచెము తలకాడ పెట్టుకుని పడుకున్నారు.
ఓహో, అలిసిపోయాడు. ఆహా, ఆ ఆహా, ఏ సిలవరాడైపోయాడు.
అలాగే భగవంతుడు అలా శివహాడైపోయారు. గోవిందా తులసి గర్భములు మా పెద్దన్న గోవిందర వారు జన్మించారు.
గోవిందరాజు జన్మించాడు.
రెండక్క గర్భాని పెన్నాడ రంగయ్య సము జనమాల ఏమండి, మీకు అసలు బెండాడనే గ్రామం అంటే ఎక్కడుందో తెలుసా?
శ్రీకాకుళం జిల్లాలో ఉందండి.
శ్రీకాకుళం జిల్లాలో ఉందమ్మా. శ్రీకాకుళం అంటే వైజాగ్కి
120 కిలోమీటర్ల దూరంలో ఉంది.
120 కిలోమీటర్ల దూరంలో ఉంది. దాని పక్కనే పెండాడనే గ్రామం ఉంది.
ఓహో.
పెండాడనే గ్రామంలో తల్లిగారి గర్భమునమ్మ
ఎలుక పుట్టారు. ఇద్దరు కుమారులు జన్మించారు.
చక్కగా ఇద్దరు అన్నాదములు జన్మించారు.
ఓహో.
బాబులు ఎవరయ్యా? ఎవరయ్యో? మూడో గర్భాన ఎవరు జనమరు? నా పాబుల గన్నా సరు జనమల్రా. ఆహా. ఏమండి, మీకు అసలు ఉప్పగల్లని గ్రామం అంటే ఎక్కడుందో తెలుసా?
కాకినాడకి పిఠాపురానికి భయంగా ఉందండి.
కాకినాడకి పిఠాపురం అంటే అటు పక్కన పిఠాపురం, ఇక్కడ పక్కన కాకినాడ భయంగా ఉంది.
అవును. ఇటు పక్కన కాకినాడ, ఉప్పాడ గ్రామం అండి.
ఉప్పాడని గ్రామము తల్లి. ఉప్పాడని గ్రామములో వీరికి ఇప్పుడు నిచ్చిన వేదాలు పూజ పురస్కారాలు తల్లి గారి గర్భమున చక్కగా ముగ్గురు అన్నాదమ్ములు జన్మించారు.
ఎలుక పుట్టారు. చెల్లెంతో ఉంటారు, నిత్యం చేస్తారు. ముగ్గురు కుమారులు జన్మించారు. ఓహో.
ఎవయ్యా? ఆరు నాలుగో గర్భాన్ని ఎవరో జనమరు? నా బెండాపూరం కన్నా సము జనమల. అది ఏమండి, మీకు అసలు బెండపూడిని గ్రామం అంటే ఎక్కడ ఉందో తెలుసా?
అన్నవరం సత్యనారాయణ మూర్తి గుడికి దర్శనానికి వెళ్తుంటే అడిగేవారంటాడండి.
అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళ్తుంటే ఎడం చేయవది ఉంటుంది.
ఎడం చేయమని
వస్తుంటే ఈ బెండపూడి ఎక్కడ వారు ఎక్కువ కొలుస్తారా?
గుడిసే బాగులు వస్తారు. డబ్బున్న వరకు వెళ్తారండి.
డబ్బున్న వారు కొలుస్తారు. అంటే నాయన డబ్బు దేవుడు అయ్యా దడ్డ దేవుడు, నువ్వు డబ్బున్న వారయ్యా బాగా నమ్ముతారా? ఈ బెండపూడి గ్రామంలో వెళ్తుంటారు. బెండపూడి ఎక్కడ వారు ఎక్కువ డబ్బున్న వారు కొలుస్తారమ్మా.
అవును.
లేని వారెళ్ళి ఎంత డబ్బేసి కొలిసినా గానీ మోక్షం అనేది కలగదట.
మోక్షం కలగదండి. ఓహో.
లేని వారెళ్ళి 10,000 రూపాయలు వేసి దండం పెట్టుకున్నా కానీ దూరంగా తవరేస్తారు.
దూరంగా తవరేస్తారు. అవును.
ఉన్నవారు రూపాయి దండం పెట్టుకున్నా
చాలా మోక్షం కలిగిద్దండి.
చాలా మోక్షం కలుగుతుంది.
ఓహో.
డబ్బున్నవారు కొలుస్తారు, డబ్బున్నవారు దేవుడైనా.
అవును.
అబ్బాయి, ఈ ఆరుగురు అన్నదమ్ముల వృద్ధిలో ఉన్నారు తప్ప
బెండపూడి ఎక్కడ వృద్ధిలో లేడండి.
బెండపూడి వెంకన్న బాబుకు వృద్ధిలోకి రాలేదమ్మా.
ఓహో.
అంటే పేరులోకి రాలేదు.
అవునవును.
అంటే బెండపూడి వెంకన్నకు ఊరుంది కానీ పేరు లేదట.
పేరు లేదండి.
ఏమండి గురువు గారు?
పేరు ఎందుకు లేదని అడిగి తిన్నారండి.
ఊరుందంటున్నారు, ఎందుకు లేదండి అని మీరు అనుకోవచ్చు తల్లి.
పేరు ఎందుకు లేదండి? అవును.
ఎవరున్నా సరే బెండపూడి గ్రామం వెళ్ళిన వారు కళ్ళతో చూస్తే మీకు తెలుస్తుంది.
మీకు తెలుస్తారు, అవును.
లేకపోతే మా లాంటి గురువులు చెబితే మీకు తెలుస్తుంది.
మీకు వినపడుతుంది,
అంటేనమ్మా గ్రామములో ఎంకన్న బాబు నమ్ముకున్న బస్సులు ఎవరయ్యా?
ఓ ఒక సాధువు గారు నమ్ముకున్నారండి.
బెండపూడి సాధువు గారమ్మ.
ఆహా ఒక బెండపూడి సాధువు గారు.
ఎంకన్న నమ్ముకున్న బస్తులు బెండపూడి సాధువు గారమ్మ.
ఆహా ఓహో ఊరు మయంగా పెట్టారు.
వారేమో సాధువు గారి గుడి ఊరు మయంగా ఉంటుంది.
ఆహా ఓ కొండ శివరు పెట్టారు.
మరి ఎంకన్న బాబుడేమో కొండ శివరు ఉంటుంది.
ఓహో ఆ అవును
అది ఎవరో తెలియని వారు ఎంకన్న వారు చూద్దాం వెళ్ళామనుకో, ఆటో డ్రైవర్ గారు పాపం తీసుకెళ్లి
బెండపూడి మండపంలో దింపుతారు.
మండపంలో దింపేస్తారు.
ఆహా
ఆయనే ఎంకన్నబాబును దర్శించుకుని వచ్చేస్తాం.
అవును.
తెలిసిన వారు వెళ్ళారనుకో, సాధువు గారు కాదు బాబు,
ఆ మాకు ఎక్కడ మా గుడి కావాలండి.
ఎంకన్నబాబు గుడి ఎక్కడుందన్నామనుకో, అక్కడ ఉండే అదిగో కొండ శివరుంది,
ఆ ఆ ఓ మిల్క్ మిల్క్ వాటర్ చూడండి గుడి అంటారు.
ఎల్లండి చూసుకోండి అంటారు.
ఆహా
ఆ బెండపూడి సాధు గారు గుడికి నుంచి వచ్చేస్తామనుకో, ఇలా తోట రోడ్డు అంటే వచ్చేస్తాం, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు.
అవును. ఆహా అన్ని డొంకల చెట్లు ఆహా ఆ దారి నాపడదు.
చెట్లు డొంకలా ఉంటాయి, ఎలాగెళ్ళాలో అని అలాంటి పెద్ద ఆయన కనపడ్డాడు అనుకో, ఏమండి ఎక్కడ గుడి ఎక్కడ ఉంది అని అడిగామనుకో, ఇలా సన్నంగా సిమెంట్ రోడ్డు ఉంటుంది మన రామాలయం గుడి కాడ ఉన్నట్టు.
ఓహో ఆ అదేనండి అదేనండి.
ఆ సిమెంట్ రోడ్డు అంటే వెళ్ళిపోయినమ్మ కొండ పైన ఉంటుందంటారు.
ఆ
కొండ చుట్టూరిని పెద్ద పెద్ద చెట్లతో ఉంటాది, గుడి కనపడదు.
ఓహో అవును.
వెళ్దామని వెళ్ళామనుకో, అక్కడ రోడ్డు మీద గాడ
ఆ గేట్ వేసి ఉంటుంది.
కటకాడలు వేసేసి ఉంటుంది, పక్కనేమో ముళ్ళు కంపేసేస్తారు.
ఆ అవును.
మా పండుగల్లాంటి కుర్రలు ఉత్సాహంతోని సరదాగా చూద్దామని మెట్లాట నడిచెలు దాకా ఉండి సుట్టెంపులేమో పెబారు ఉంటుంది.
ఓ ఏదో రకం. ఆ ఆ గేట్ వేసి ఉంటుంది.
వెళ్దామంటే అక్కడ కూడా కటకాలేసి ఎక్కడ మనం చూద్దామని వెళ్ళినప్పటికీ గుడి ముందు గన్నేరు చెట్టు ఉంటుంది.
ఆ ఓహో ఆ
అంతే తప్ప గన్నేరు చెట్టును చూద్దాం తప్ప ఎంకన్నబాబు దర్శనం దొరకదు.
ఎక్కడ బాగు చేయడమండి. ఓహో ఆ ఆ
వచ్చేస్తామంత తప్ప. అందుకనే పెండబడిన గ్రామం ఇప్పటికప్పుడు కూడా వృద్ధులోకి రాలేదమ్మా.
ఓ రుద్దులకు రాలేదండి. అవును.
మనం ఎప్పుడు ఎక్కడ నమ్ముకుంటారు అప్పుడే వృద్ధులోకి వస్తుంది.
ఓ అప్పుడే రుద్దురేఖలు వస్తారు.
కానురబ్బాయి బెండపూడి సాధు గారికి మాత్రము ఎన్నమండుగురు భార్యలబ్బాయి.
ఓ ఆ అయ్యి బాబోయ్.
ఈ మాట మాత్రం వాస్తవం తల్లి.
ఆహా అవును.
బెండపూడి సాధువు గారికి ఎన్నమండుగురు భార్యలు.
ఆ భార్యలు. ఆహా అంటే గురుగారు ఒక్క భార్యను పెంచడానికి
ఎరా బాబు, ఒక్క భార్యను పెంచడానికి
ఇవాళకి 5 రోజులు బట్టి తిప్పుతున్నావు నీకు కూడా.
ఏమంటే గురువు గారు 5 రోజులు అవుతుంది మమ్మల్ని తీసుకొచ్చేసి
పొగటాలేమో చాలా పని సరిపోతుంది.
ఆకుముడి వేసేసాం, ఎలాగుందో తెలియదు.
అది వరసలు గురించి పోతుంది వాటికి. కాబట్టి ఇప్పుడు ఎనమంది భార్యలు ఎలా పెంచుతున్నాడండి ఆయన?
ఒక్క భార్యను పోషించలేకపోతున్నాం మేము, ఆయన ఎలా పోషించారంటారా?
ఆ ఊరమ్మడే తిరిగి తిన్నాం మనం. అవును.
ఈ మాట మీకు డౌట్ రావచ్చు తల్లి.
ఆహా అవును.
ఆయన ఎలా పోషించారంటే మన ఎంకనబాబుకున్న ఆస్తులన్నీ కూడా
ఓ సాధు గారికి అంటే మరి అయిపోయాయి.
సాధువు గారి ఎండవరిలోకి వచ్చేసేయమాట.
ఆహా
అందుకు వారిని డెవలప్మెంట్ లోకి వచ్చేసారు.
అవును.
ఎవరిదో ఒకరిది వచ్చి మీదడితేనే కానీ ఎవరిదో కొంప తేలదు.
ఆహా ఎవరి కొంప తేలదండి. అవును.
ఇప్పుడు కష్టపడి దెబ్బందంటే ఎవరన్నా వద్దా?
ఆ
ఎవరో ఒకరు ఎంతో కొంత కలాలి.
అవును.
అలాగే ఎక్కడ వాస్తులన్నీ కూడా కలిసింది కాబట్టి వృద్ధిలోకి వచ్చారు.
ఆ సాధు గారు కలిసిపోయి ఓహో.
ఆ కాని అబ్బాయి గండముడు సాధు గారికి బాలన్నవ నిజమే.
ఆ. ఆ.
అందరూ ఏడుగురికి సంతానం ఉంది.
ఓహో.
ఏడుగురికి సంతానం ఉందమ్మా.
అవును.
ఒక ఆవిడికి మాత్రం సంతానము కలగలేదు.
అయ్యో పాపం.
ముగ్గురు ఆడపిల్లలు, నలుగురు మగ పిల్లలు వారికి.
నలుగురు మగ పిల్లలు,
ఆనాడు నాయన తల్లిగారు ఇప్పుడు అమెరికాలో జాబులు చేసుకుని బతుకుతున్నారు.
జాబులు చేస్తున్నారు,
గణముడు సాధులు పక్కన పెడితే తల్లిగారి గర్భములో నలుగురు అన్నదమ్ములు జన్మించారు.
నలుగురు కుమారులు జన్మించారు.
ఎవయ్యా? గర్భాన్ని యానములో వెలిసేరు యానం అంటే ఎక్కడ ఉంది అబ్బాయి?
ఇక్కడ ఉందన్న 30 కిలోమీటర్లు ఉంటుంది.
మన అమలాపురానికి 30 కిలోమీటర్ దూరంలో ఉంది యానం అనే గ్రామం.
ఓహో. అవును.
యానం అనే గ్రామంలో ఒరేయ్, యానం ఎర్రట్టు నల్లద్ర నుంచి వెళ్ళిపోతే ఒక 10 ఒక 20 కిలోమీటర్ దూరంలోని అక్కడ ఒక యానం ఉంది.
వెలిసి పుట్టారు. అది మీ యానం అంటే సువర్ణ గ్యాస్ ఉంటుంది మీకు.
సువర్ణయానం. ఎల్రా మీరు?
మేము వెళ్ళమంటే అక్కడ మా గ్యాస్ పడదు అక్కడ.
ఎర్ర సాయిగా
మాకు పని చేయదు, నాకు పని చేయదు, నాకు పని చేయదు.
ఏ
ఆటో నాకు మాకు బాగలేదు మా
అసలు సువర్ణయానంలో ఏం దొరుకుతుంది తెలుసు మీకు?
ఏం దొరుకుద్ది?
అక్కడ ఆగిలి గ్యాస్ వస్తుంది. మనం వెళ్ళాం కదా నిద్రమొక సమరానికి.
అవును, లేకపోతే ముందు నుంచి వెళ్ళిపోయాం.
ఆ
ఏమంటే అది మాకు పడదండి గ్యాస్ గట్ట మాకు వద్దండి.
మరి గ్యాస్ ఎక్కడ?
మా యాన వేరండి.
రేపు పొద్దున మీ ఆవిడ గట్ట ఏముంటుందిరా?
రేపు నుంచి 3 కొండలు ఇచ్చేస్తాడండి సంవత్సరానికి.
అయ్యి బాబు నాకు గొడవ కానీ ఒరే నాయనా, మీరు మీ ఇంటికాడ ఏమంటారు?
ఓయ్. అయ్యో మాకు మా యానం అంటే అండి చాలా దొరుకుతాయండి.
ఏంట్రా?
రకరకాలన్నీ దొరికేస్తాయి.
ఈ యానంలో అయితే?
అయ్యో మీ యానంలో అయితే మీకు గ్యాస్ దొరికిద్ది, మా యానంలో అయితే మందు దొరికిద్ది.
ఆ మీకు మందు కావాలి, గ్యాస్ కావాలా?
మాకు మందే కావాలి.
మరి ఫుడ్ గట్టనే?
ఆ పుట్టి గట్టని మాకు అన్ని ఇంటికాడ చూసుకుంటే మాకు తోటలు ఉన్న కొబ్బరి తోటలు,
కొబ్బరి తోటలు డొక్కలతో వండేస్తారు.
గొలకలతో వండేస్తారు.
అమ్మ నా కొడుకల్లారు. అయితే యానాయన యానమనే గ్రామంలో వెళ్తుంటారమ్మా.
ఓహో.
యాన వెంకట బాబు తల్లి గారి గర్భములో
ఐదుగురు కుమారులు జన్మించారు.
చక్కగా ఐదుగురు అన్నాదమ్ములు జన్మించారట.
ఐదుగురు.
ఎవయ్యా? బాలరాగా గర్భములో ఎవరో జనాలమ్మ. ఈ వరద నీరు వచ్చారు వాడబోరమ్మ. ఆహా. వాడపిల్లలో వెలిసారమ్మ. వాడపిల్ల వెంకన్న.
అవును.
వాడపిల్లని ఎక్కడ ఉందో తెలుసా?
రావులపాలెం దగ్గర ఉందండి.
మన రహలి రావులపాలెం దగ్గర ఊబలంక చెరుపులో ఉన్నది చిన్న వాడిపిల్లని గ్రామము. చిన్న వాడిపిల్లని గ్రామములో ఎప్పుడు నిచ్చిన పూజ పునస్కారాలు, నియమానిష్టలు, ఈ ఆరుగురు అన్నదమ్ములు, ఐదుగురు అన్నదమ్ములు కిట్టట.
వెలిసి పుట్టారు. చెల్లిస్తూ చేస్తారు, ఇష్టంగా చేస్తారు. అవును.
వాడపల్లి వెంకన్న బాబు ఆయన ఒక ప్రత్యేకతటమ్మా.
ప్రత్యేకత ఉందండి. ఓహో.
అంటే గురువు గారు, ఈ ఐదు అన్నదమ్ములు ఏమిటి?
ఒక వ్యక్తి ఏమిటి?
వాడపల్లి దేవుడు అని మీరు అనుకోవచ్చమ్మా.
ప్రత్యేకత ఏమిటి ఆహా.
ఈ ఐదు అన్నదమ్ములు కూడా
శిలావిగ్రహాలు, రాతి విగ్రహాలు ఉంటాయండి.
ఒక శిలా విగ్రహాలు, రాతి విగ్రహాలమ్మా.
ఓహో.
వాడపల్లి దేవుడు మాత్రము
ఎర్ర చంద్రమానుతో చెక్కబడిన విగ్రహం అండి.
ఒక ఎర్ర చంద్రమానుతో చెక్కబడిన విగ్రహం.
ఓహో.
ఈ చెక్క ఎక్కడి నుంచి వచ్చింది?
ఎలాగొచ్చింది?
వీరికి ఎలా తెలుసు?
అనుకోవచ్చు.
నాకు చెప్తున్నారు అని మీరు అనుకోవచ్చు తల్లి.
ఆహా. అవును.
మీరు ఎవరన్నా సరే వాడపల్లిని వెళ్ళిన వారు ఎవరన్నా చూడండి.
ఆహా.
వాడపల్లి గుడి ముందు
గోదావరి పాయ ఉంటుంది.
గోదావరి పాయ ఉంది.
ఆహా.
ఆ గోదావరి పాయలో కొట్టుకొచ్చిందమ్మా ఎర్ర చంద్రమాను.
ఎర్ర చంద్రమానమ్మ. ఓహో.
దాన్ని తెచ్చి ఒడ్డుకు పట్టించి విగ్రహంగా చెక్కి వాడపల్లిలో పెట్టారు.
ఒడ్డుకు పట్టించారు. ఓహో. అవును.
అందుకే వాడపల్లి అని పేరు వచ్చింది.
ఓహో.
వాడపల్లి 7 శనివారాలు ఏకసక్రంగా వెళితే
మనం ఏది కోరుకుంటే అదే జరుగుతుంది.
మన మనసులో ఏదో కోరుకున్న జరుగుతుంది.
ఓహో.
7 శనివారాలు కూడా ఏకసరకంగా వెళ్ళాలి.
ఏకచక్రంగా వెళ్ళాలి. ఆహా.
అందులో ఒక శనివారం మానినా
ఉత్తిదైపోతే మళ్ళీ ఫస్ట్ నుంచి వెళ్ళాలి.
మనీ ఫస్ట్ నుంచి వెళ్ళాలి.
ఆ.
7 శనివారాలు పూర్తి చేసిన వారికి మాత్రము
అనుకున్న పనులన్నీ జరుగుతున్నాయండి.
మన మనస్సులో ఏదో కోరుకున్న జరుగుతుంది.
ఆహా.
అందుకే వాడపల్లి వెంకట బాబుని ఇవాళ రోజున 7 శనివారాలు వెంకట బాబు అంటారు.
అవును.
ఏవయ్యా? 7 శనివారాలు వెంకన్న బాబు అంటారు.
వెంకట బాబు అన్నారు. ఆహా.
అందులో ఏవయ్యా?
ఓయ్.
7 శనివారాలు వెంకట బాబు అంటారు.
ఆహా.
నాయన ఏవయ్యా?
ఓయ్.
ఇప్పుడు వాడపల్లి కోనసీమ
తిరుపతి కింద ఏర్పడిపోయింది.
తిరుమల తిరుపతి కింద ఏర్పడిపోయింది.
ఆహా.
కరోనా రాకపోతే ఇంకా బాగా.
ఇప్పుడు ఖాళీ లేదు కానీ అప్పుడు ఇంకా ఖాళీ ఉండదు.
ఇప్పటికే ఖాళీ లేకుండా అయిపోయింది.
ఆహా.
అప్పుడే ఇప్పుడు ఇంకా అయితే
అది బాగా ఇంకా డెవలప్ అయిపోయింది.
ఇంకా డెవలప్మెంట్ అయిపోయినమ్మా. అన్నారు తల్లిగారు వీరమ్మదేవి. నాయన ఈ ఆరుగురు కూడా నాకు దగ్గర పిలిచింది.
ఆహా.
నాయనా గోవిందరాజు, ముందుగా కళ్యాణం పుడుతుంది.
ఓయ్. అవునవును.
కళ్యాణం నరుపుడతారు. నరులందరూ మిమ్మల్ని పూజించాలి.
అవును.
పూజిండాలి, ఏముండాలి?
ఏముండాలి? ఉండాలి.
అదంతా నాయనా గోవిందరాజులు ఉపాసం ఉంటారేటయ్యా?
అది యారికి చదువుకోవాలి. ఓయ్. ఉపాసమమ్మా. ఇప్పుడు దాకా బాగానే ఉన్నాం కానీ రాత్రి నుంచి ఉపాసం అంటే ఇప్పుడు దాకా ఉండాలి, గంట ఉంటే సరిపోద్దా?
అయి నిద్రమక్కము. ఉపాసం అంటే పొద్దు నుంచి సాయంత్రం వరకు కూడా కటికి మంచినీళ్ళు కూడా తాగకూడదు అబ్బాయి.
ఓన్లమ్మ పొద్దున్న లెగ్గానే ఉపాసం పెట్టేస్తామేమో, బేసుడు ఉప్మా పెట్టే మాకు.
రేయ్,
ఇద్దరికి తినేస్తాం, మళ్ళీ పొద్దున్న గొడవ ఉండదు ఇంకా.
నిద్రమకం అసలు ఏమి తినకూడదు, తాగకూడదురా.
పాలు తాగచ్చా?
అసలు ఏం తినకూడదని పాలు తాగుతానంటే బిడ్డ బాబు.
అయ్యి బాబు, మంచిది కూడా తాగకూడదేమో.
అమ్మా కారణం ఏంటంటావా అంటే నాయన ముందు ముందు కళ్యాణం పుడుతుంది.
ఆహా. అవునవును.
కళ్యాణము ఇటువంటి నరులు పుడతారు.
ఆహా.
ఈ నరులందరూ కూడా పూజ ఉండాలి, నేముండాలి, నిష్ఠుండాలి.
మిమ్మల్ని దేవుడిగా కొలవాలి, ఏముండాలి, ఆహా.
అదంతా మీ ఆరుగురు అన్నందు మొదలవ్వాలి.
అవును.
పసుంటారా?
ఏం చేస్తాం, తప్పదంటూ ఉంటాం ఇంకా.
అలాగనమ్మా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఆరుగురు అబ్బాయిలు పాశం పెట్టిందట.
ఓ అవును.
6 గంటలు పెట్టింది, 6 గంటలు పెట్టి 9 గంటలు పెట్టి 12 గంటలు పెట్టి 4 గంటలకి ఏయ్
ఆహా. 9 అయిపోయింది, 12 అయిపోయింది, 4 అయిపోయింది. కడుపులో గడ్డి కూడా అంటిపోయింది. అమ్మా, ఉపాసం ఉంటే ఏముంటది, గడ్డి పెట్టి అంటుకపోతుంది.
అంటే యాన పెంకనకు ఆకలి వచ్చేస్తుందమ్మా.
అవును.
భగవంతుడు పైకి లేస్తాడు. ఈ పూజలేమిటి, ఈ నియమలేస్తే, ఈ పూజలేమిటి, ఈ నామలేమిటి?
ఆహా. ఈ పురస్కారాలేంటి, ఈ నిష్టాలేంటి, ఈ పురస్కారాలేంటి?
వీళ్ళందరూ చేతులు చేశారు కానీ నేను చేయలేను బాబు.
నేను చేయదగ్గవాడు కాదు. ఆహా.
వంటింట్లోకి వెళ్ళిపోయాడమ్మా భగవంతుడు.
అవును.
పైన ఉట్టి మీద ఉంది సల్లుదన్నము ప్రసాదం తీసుకుని అమ్మ కన్న తల్లి పేరమ్మదేవి చూస్తాదని ఒక చేతే తింటే లేట్ అయిపోతుంది.
సల్లవండి. ఆహా. రెండు చేతులతో భోజనం చేశాడు మహానుభావుడు.
రెండు చేతులతో భోజనం చేసేస్తున్నారు యానపెంకన్న. నా కన్న తల్లి కళ్ళారా చూసింది.
అవును.
కుమారా, ఎంతటి తప్పుడు పని చేశావురా?
ఓ అయ్యి బాబోయ్, నా గోత్రంలో పెరిగావు, పేరు మచ్చ తెచ్చి పెట్టావు.
నా వంశంలో పుట్టావు, నా వంశానికి, నా వంశంలో గాని, నా ఊర్లో గాని, నా గోత్రంలో గాని, నా వంశంలో గాని అస్సలు ఉంటా తక్కువడు కాదు.
నా గోత్రంలో గాని, నా పేర్లో గాని ఆవిడ దగ్గర కాదు, ఆ యానం తెప్పించేసిందండి.
నాయనా అంటే ప్రాంచీదేశం తెప్పించిందమ్మా, యానం తెప్పించింది.
ఆహా. అవును.
యానాను గుదత్తుడైన యానంలో ఈయన ఎవరికో కొలుస్తారా?
ఆహా. అగ్రకుల చేతులు కొలుస్తారండి.
నిద్రమోకం అగ్రుకుల చేతులు కాదు, అగ్రుకుల క్షేత్రయా కొలుస్తుంటారు.
యాండా అది నా నోరు తిరగదండి.
అంటేనమ్మా వారినే మరకలు అంటారు, వారినే పల్లీలు అంటారు, వారినే వడ్డీలు అంటారు, లాస్ట్ వారిని సూర్యవంశ రాజులు అంటారు.
ఆయ్. ఓహో. అవును. ఆహా.
ఆనాడు తల్లి పేరమదేవి అంటుంది, కుమారా నా మాట ధరించావు, నువ్వు తప్పుడు పని చేశావు, నీకు సహనం కనబడుతున్నాను.
ఓయ్. అవును. ఎలా
నీకు తల్లి లేవు, నీకు వంట
అవును.
యానపెంగళ తీర్థం వెళ్ళేవారు ఎవరన్నా సరేనమ్మా, రెండు చేతులు దండం పెడితే మోక్షము కలద తల్లి.
మోక్షం కలగదండి. ఓహో.
ఒంటి చేయి దండం పెడితేనే మోక్షం కలుగుతుంది.
ఆ మోక్షం కలిగిద్ది. ఓహో.
అంటేనే పల్లీలు ఒడ్డులు మరకలందరూ కూడా యానపెంకన గుడి ముందు నుంచి ఒక చేతులు వల ఉంటుంది, వంగుంటుంది.
ఆ. ఓహో. ఆ. అవును. ఆ.
యానపెంకన బావ గుడి ముందు నుంచి వెళ్తూ, నాయనా యానపెంకన్నా, నీ దయవల్ల మేము గోదావరికి సముద్రానికి ఏటకెళ్తున్నాం, మా వల్ల నిండా చేపలు పడ్డాయనుకో, అయ్యి యానం బైపాస్లో అమ్ముకొస్తాను, అందులో డబ్బులు
ఓహో. ఓయ్. ఏటకెళ్తున్నా. ఆహా. ఆ. అవును. ఆ సగం డబ్బు వర్ణిస్తాము
నీకు సగం డబ్బులు అర్పణిస్తానంటారు.
ఆ.
అందుకే యానం బైపాస్ లో 4 గంటల కానించి యానం బైపాస్ లో మార్కెట్ చేపలు ఉంటాయి.
ఆహా. ఆ. అవును.
మన వాళ్ళ ఆటోళ్ళు అందరూ ఉంటారు.
ఆ మా అలాంటి
అక్కడ ఇంకొకడు రెండో వాడు తోడవుతాడు.
రెండో వాడు ఉంటాడు.
వెళ్ళి 100 రూపాయల చేపని 200 చేపని లోన ఇంకొకడు ఉంటాడు కదా.
200 అడుగుతాడు, 400 అడుగుతాడు. డబుల్ అయితే వస్తాడు.
అందుకనమ్మా యానములో అగ్రకుల చేతులు అందరూ కూడా ఇప్పటికి ఎంతో కొంత ఉన్నవారే తప్ప లేనంటి వారుండ్రు.
లేరండి, మరి ఎవరు లేరండి, ఆహా
యానములో మాత్రము అగ్రకుల చేతులందరూ కూడా పోతా కదా సంపాదనలు తప్ప ఎస్సలు లేనంటి వారు ఉండరు యానపెంకన్న దయ వల్ల.
ఓహో అవును.
ఆనాడు తల్లిగారి పేరమ్మదేమంటుంది, నాయనా యానపెంకన్నా నా మాట ఎదిరించావు, తప్పుడు పని చేశావు, నీ యానము తీర్థం ఎంత బాగుంటుందో తెలుసా?
అవును. ఆహా ఎలాగా?
నాయనా ఒక పెగాట చూడాలి ఒక గుండాట చూడాలి. ఈ గురువు గారు ఏమిటి పేకాట అంటున్నారు, గుండాట అంటున్నారు, పేకాట అంటున్నారు, గుండాట అంటున్నారు ఏమిటి అని అనుకోవచ్చు తల్లి.
అనుకోవచ్చు ఆహా
అంటే యాన పెంకన బాబుకి జూజమంటే చాలా ఇష్టం మాట.
ఆహా అవును.
పేకాట, గుండాట, చింతపెక్కలాట, ఈ రకరకాల ఆటలన్నీ కూడా యాన పెంకన బాబుకి ఎంతో ఇష్టమట.
ఆహా ఆహా అవును.
అంటేనమ్మా యానము డెవలప్ అవ్వకముందు ఎల్లమంతా కూడా చాలా విసారంగా ఉండేది యానం బస్ స్టాండ్ అంతా కూడా.
ఆహా ఓహో
అప్పుడు యానం బస్ స్టాండ్ లోని ఇదంతా శుభ్రం చేసి వాలాట, గుండాట, చింతపెక్కలాటలు రకరకాల ఆటలన్నీ కూడా ఆడేవారు మాట.
అవును.
వెళ్తే యానపెంకన తీర్థం మా మాయలాటోడు పాప తెలసట్ట వేసుకుని డబ్బులు పెట్టుకుని
జేబులో డబ్బు వేసుకుని
అక్కడ ఏదో ఆడేద్దామని వెళ్తారు. అంటే యానపెంకన్న తీర్థంకి లాగుదామని వెళ్తే మన జోబు
మన జోబంతా ఖాళీ చేసేస్తాడు,
అంతా ఖాళీ చేసేస్తాడు తప్ప ఏమీ రాదన్నమాట.
ఓహో
ఆయనకి జోజం అంటే చాలా ఇష్టము.
అవును.
ఇప్పుడు కూడా యానమ్ములో ఏదో పక్కన యానపెంకన తీర్థం నాడు ఇప్పుడు కూడా జరుగుతుందమ్మా.
ఏదో పక్కన జరుగుతూనే ఉంటుంది జోజమాట.
ఈ ఆటలన్నీ కూడా ఇప్పుడు కూడా జరుగుతాయి మాట.
ఓహో
జోజం అంటే చాలా ఇష్టం యానపెంకనకి.
అవును.
నాయన ఆనాడు యానపెంకన బాబుకి అలా శాపనం కనిపెట్టింది కాబట్టి ఈనాడు మన భూలోకంలోని తల్లులందరూ కూడా
ఓ కొడుకులకి సాప్రకారం పెడతారు,
కొడుకులకి శాపనం కనిపెడుతున్నారు.
ఓహో
అంటే కొడుక్కి తల్లి ఎప్పుడు దీవించాలి తప్పమ్మా, నోటికి ఎంత మాట వస్తే అంత మాట మీరు అనకూడదు.
శాపనకారం పెట్టకూడదమ్మా.
ఈ తల్లి మాట కొడుకమ్మ గడప దాటకుండా తగులుతుంది.
గడప దాటకుండా తగిలేస్తుంది.
అంతే తల్లి తిడతాది.
అవును. కోపం వచ్చి తిడుతుందండి, చెప్పిన మాట వినకపోతే.
తిడతామంటే పాపం పాపం వచ్చి తిడతామంటే అంటే పాపం కష్టపడి రెక్కలు ఊడ్చి చెమట ఊడ్చి ఇలాంటి అంతమంది బిల్డింగ్ కడతారు పెళ్ళి అయిన తర్వాత.
వాళ్ళు పెంచుతారు. అవును.
ఇప్పుడు మరి మన ఓనర్ గారా ఏం పేరమ్మా ఆవిడ పేరు?
పార్వతమ్మ.
ఆ.
అబ్బో, మా అమ్మ పేరు పార్వతే.
అమ్మ.
బాబు.
హాయ్.
పార్వతమ్మ పాపం ఇలాంటి బిల్డింగ్ కడుతుంది.
అవును.
వాళ్ళ అబ్బాయిని పాపం వాళ్ళ నాన్నగారుని పాపం విజయవాడలోని అక్కడెక్కడ చదివిస్తున్నారా.
ఆ బళ్ళోకి వెళ్ళమని చెప్తారు. ఆ.
రేపు పొద్దున పెళ్లి అవుతుంది.
అవును.
పెళ్లి అయిన తర్వాత వాళ్ళ ఆవిడ తీసిన ఇంటికి వస్తాడా?
ఆ. ఆ.
ఇంటికి వచ్చి పాపం బిల్డింగ్ లో వాళ్ళు అంటారు పాపం.
ఆ. అవును.
సరిపోదు వీళ్ళకి.
అవును.
సరిపోతే మా అమ్మ మా నాన్నకి సరిపోతలేదని ఇంటి వెనకాల ఖాళీ ఉంది అదంతానే.
ఆ. ఆ ఖాళీ బోల్డ్ ఉంది, పాకేస్తారు అక్కడ.
బోలు ఖాళీ ఉంది.
ఆ.
పోలే అని చిన్న రేకుల చెడు దాటి చేస్తారు.
ఆ. ఓహో.
అప్పుడు పార్వతమ్మ పాపం సర్లే నా కొడుకుని ఇంత కష్టపడి చదివించాను కదా అని అడ్జస్ట్ అయిపోద్ది.
ఆ. ఓహో.
మంచి వర్షం వచ్చేద్ది.
అవును.
అప్పుడు వాళ్ళిద్దరు
అప్పుడు ఉంటుంది కష్టం.
పార్వతి గారు వాళ్ళ ఆయన గారికి ఆలోచన వస్తుంది.
ఆ.
చూడు, మనం రెక్కల ముక్కలు చేసుకునేమో పెద్ద బిల్డింగ్ కట్టేసేమో, మనల్ని ఏమో రేకుల చెట్లు ఆడేసాడు అని బాధ కలిగి కొడుకుని తిడతాను తప్ప తిట్టాలని తిట్టరు.
పెద్ద బిల్డింగ్ కట్టేమో, ఆ. ఆ. అప్పుడు బాధ కలిగి ఆ. అవును.
ఆ తిట్టమే ఆలోచించి తిట్టారంటే అంటేనమ్మా తల్లి మాట కొడుక్కి ఎప్పటికైనా సరే తగులుతుంది మాట.
ఆ. ఓహో. ఆ. ఆ. ఆహా.
అందుకే మీరు ఎప్పుడు కొడుకుని దీవించాలి తప్ప నోటికి ఎంత వస్తే అంత తిట్టకూడదు తల్లి.
తిట్టకూడదమ్మా. ఆహా.
ఆనాడు తల్లి గారు తిట్టింది కాబట్టి ఈనాడు మన కలియుగంలో మన తల్లు కూడా బాధ వచ్చి తిడతారు తప్ప బాధను అనుసుకోవాలి తప్ప ఎంత మాట వస్తే అంత మాట తిట్టకూడదు తల్లి.
ఓహో. అలాగే తిడుతున్నారు. ఓహో. అవును. ఓహో.
ఆనాడు కహందల పేరమ్మదేవి ఈ ఆరుగురు కొడుకు ఒక రాజపుత్రుని కళ్యాణం చేయాలి.
ఆ. అవును.
కాశీయల్ని
ఒకే రాజు కూతురు చూసింది.
కళ్యాణం చెయ్యాలి. అలా కళ్యాణ ఈ ఆరుగురు కొడుకులకి 5 రోజుల పెళ్ళి అందముగా చేస్తుంది, అందముగా చేసిందా.
ఆ. ఆ. ఆ.
7 రోజుల పెళ్ళి ఏకంగా చేసింది, ఏకంగా చేసిందా. ఎవరి రాజ్యాల వారు చెప్పింది, ఎవరి రాజ్యాల వారు వేడుకుంటున్నారమ్మా.
ఆ. అవునవును.
తల్లిగారి పేరమ్మదేవి 12 స్తంభంలోకి వెళ్ళి ఘనంగా నిద్రపోతుంది.
ఆ. ఆ గోడ నిద్రపోతామండి.
భగవంతుడు తిరుగుతా తిరుగుతా తిరుగుతా
ఆకాశ మార్గానికి జ్యోతి రూపంలో చూశాడు.
పడుకున్న పేరమ్మదేవుని చూశారమ్మా.
ఓహో.
తల్లికి పేరమ్మదేవుని చూసి ఏమిటి ఏమిటి గర్భవాసమున
ఆ. ఓ. ఆరుగురు కుమారులు జన్మించారు.
ఆరుగురు అబ్బాయిలు జన్మించారు, ఏడో వాడిని నేను కాని జన్మిస్తే
ఓహో. ఓ దేశమంతా కూడా నన్ను దేవుడిగా కొలుస్తారు.
దేశమంతా నన్నే దేవుడు కను కొలుస్తారు.
ఓహో.
భగవంతుడమ్మా వీటి మంది జ్యోతిరూపములు తిరుగుతా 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 వచ్చి నాయన పేరమ్మ గర్భములు చూడుకోవాలమ్మ.
ఆ. ఓహో. ఆ పేరమ్మ. ఆ. ఓహో.
ఎంతో గలవాడు సూర్యవాసుడే. ఆహా, ఎప్పుడైతే పేరమ్మ దగ్గర పిలువుకున్నారు పేరమ్మ దగ్గర నాయన మహాము 1 2 3 మాసాల నా.